లెక్కపెట్టలేనంత డబ్బు కావాలా? అయితే కుబేరునికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్ మీ బీరువాకు అతికిస్తే చాలు, అదృష్టం తన్నుకు వస్తుంది. లెక్క పెట్టలేనంత డబ్బు మీ బీరువాలో చేరుతుంది. ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, మనం నిద్రలేచిన మొదలు నుండి ప్రతి ఆలోచన కూడా, ప్రతి పని కూడా, ఏం చేసినా, ఎవరితో మాట్లాడినా, ఏది చేసినా, ఎటు వెళ్ళినా కూడా ఫైనల్గా డబ్బు కోసమే కష్టపడుతూ ఉంటాం. ఆఖరికి మనం ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం రిలీఫ్ అవుదాం, ఈ సమస్యల నుంచి కొంచెం రిలీఫ్ అవుదాం అని యోగాలోనో, ధ్యానంలోనో, మెడిటేషన్లోనో కూర్చుంటే కూడా మన మైండ్ని వాటి కంట్రోల్లోకి తీసుకుంటుంది. అంటే డబ్బు కంట్రోల్లోకి తీసుకుంటుంది. అలాంటి డబ్బు ధ్యానంలోనో, మెడిటేషన్ లోనో కూర్చుంటే కూడా ఎంతసేపు వారికి ఇంట్రెస్ట్ కట్టాలి, ఎంత పే చేయాలి, ఈ మంత్ వీళ్ళకి ఎంత డబ్బు ఇయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మీకు వచ్చిన డబ్బు ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడటం లేదు. వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. వ్యాపారంలో లాభాలు లేవు, అన్ని లాస్లోనే నడుస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లేదు. ఇలా ఎంత చెట్టుకి అంతగాలి అన్నట్టు ఉంటుంది మన జీవితం. ఏ వ్యాపారస్తులు అయినా, చిన్న తోపుడు బండి అయినా, బుట్టలో పెట్టుకుని కూరగాయల పళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు అయినా, ఇలా ప్రతి ఒక్కరికి కూడా మొత్తానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చివరికి డబ్బే మ్యాటర్ అవుతుంది. మరి ఇలాంటి డబ్బును ఎలా అట్రాక్ట్ చేయాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకే ఒక్క నెంబర్, ఆ ఒక్క నెంబర్తో కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్తో మీ తలరాతను మీరే తిరగ రాసుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారంటే మీ బీరువా అన్నది, మీ లాకర్ అన్నది డబ్బులతో ఖచ్చితంగా నిండి తీరుతుంది. ఎటువైపు నుంచో ఒకవైపు మీరైతే డబ్బుని అట్రాక్ట్ చేయగలరు, ఆకర్షింపగలరు. అంతటి అద్భుతమైన రెమెడీ ఈరోజు మీకు నేను షేర్ చేయబోతున్నాను. దీన్ని ఎవరైనా చేయొచ్చు. ఇది యూనివర్సల్ రెమెడీ. అలాగే ఇది యూనివర్సల్ నెంబర్. ఎందుకంటే కొన్ని కొన్ని మతస్థుల వాళ్ళు కొన్ని మంత్రాలు ఇలా బీజాక్షరాలు అవి ఉంటే చెప్పుకోలేరు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇది యూనివర్సల్ రెమెడీ. ఇక ఈ రెమెడీని ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది క్లియర్గా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెబుతాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం మంచి బిజినెస్ చేస్తూ ఉంటాం, అయినా కానీ లాభాలు రావు. ఆ బిజినెస్ అనేది లాస్లో ఉంటుంది. కానీ కొంతమందికి వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియదు. చేతిలో చూద్దాం అంటే ఒక్క కూడా ఉండదు. వ్యాపారం బాగానే అవుతుంది. అలా ఎందుకు అవుతుందో ఒక్కొక్కసారి ఎవరికీ అర్థం కాదు. కొన్నిసార్లు మనం ఎవరికైనా డబ్బు ఇస్తాం, వాళ్ళు మనకు తిరిగి ఇవ్వరు. అలాగే ఏదైనా జాబ్ చేస్తూ ఉంటాం, అక్కడ సరైనటువంటి ఎదుగుదల ఉండదు. ఏదో ఒక పని చేయాలని చూస్తారు, ఏదో ఒక ప్రాజెక్టు మొదలు పెడతారు, అది ఫుల్ ఫిల్ అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది. ఎటు చూసినా కూడా ఫైనాన్సియల్ ఇబ్బందులు మీకు ఎదురవుతూ ఉంటాయి. దానికి తోడు వచ్చిన ఈ లాసుల్ని పూడ్చడానికో లేదా తీసుకున్న అప్పులకి ఇంట్రెస్ట్లు కట్టడానికో మళ్ళీ వేరొక చోట అప్పులు చేయడం జరుగుతుంది. చేతిలో చూస్తే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అన్నట్టు ఉంటుంది మన జీవితం. దానివల్ల ఇంట్లో ప్రశాంతత ఉండదు, మానసిక ప్రశాంతతను కోల్పోయి చికాకు చిరాగ్గా ఉండటం జరుగుతుంది. ఎవరితో మాట్లాడినా ఇంట్లో కూడా ఆఖరికి ప్రశాంతత అన్నది లేకుండా పోతుంది. వీటన్నిటికీ చెక్ పెట్టాలి అంటే మీ దగ్గర డబ్బు నిలబడాలి, డబ్బు మిమ్మల్ని బాగా ఆకర్షించాలి అంటే మీరు ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలి అంటే మీ బీరువా ఎప్పుడు కూడా డబ్బులు కట్టలతో నిండుగా ఉండాలి అంటే తప్పకుండా మీరు ఈ రెమెడీ అయితే చేసుకుని తీరాలి. ఈ రెమెడీ చేసుకున్నాక మీకే తెలుస్తుంది మార్పు అన్నది ఎలా ఉంటుంది అని. మీకు ఎటువైపో ఒకవైపు నుండి డబ్బు అన్నది దూసుకు వస్తూనే ఉంటుంది. మీ బీరువాలో డబ్బు అన్నది తరగనే తరగదు. ఇది మాత్రం వందకి వంద శాతం నిజం. ఎందుకంటే ఈ రెమెడీని చాలా మంది ట్రై చేశారు, చాలా మంచి రిజల్ట్ని పొందడం జరిగింది. ఈ నెంబర్ని చాలామంది రాసుకొని వాళ్ల బీరువాకి అతికించుకొని చాలా లాభాలు అయితే పొందారు. కాబట్టి ఈ రోజు మీకు నేను అదే రెమెడీ అందిస్తున్నాను. ఈ రెమెడీ అన్నది ఎలా చేయాలి అంటే మీ బీరువా ఉంటుంది కదా, బీరువా అయినా అల్మారా అయినా లాకర్ అయినా ఎక్కడైనా కానీ మీరు డబ్బు రెగ్యులర్గా ఎక్కడ పెడుతూ ఉంటారో అంటే డబ్బును ఎక్కడ స్టోర్ చేస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఏం చేస్తారు అంటే ఒక పసుపు కలర్ రేడియం స్టిక్కర్ దొరికితే రేడియం స్టిక్కర్ని పెట్టండి. లేదు మీకు పసుపు రేడియం స్టిక్కర్ దొరకలేదు అంటే ఒక వైట్ పేపర్ని రౌండ్గా కట్ చేసి దానికి పసుపు రాసి దాన్ని ఎల్లో కలర్గా మార్చండి. ఆ పసుపు కలర్ స్టిక్కర్ని మీ బీరువాకు అతికించండి. దానిపైన పదిహేను నెంబర్ని రాయండి. వన్ ఫైవ్ పదిహేను నెంబర్ను రాసి మీ బీరువాకు అతికించండి. లోపల ఉన్న లాకర్ డోర్ పైన అయినా పర్వాలేదు, బీరువా డోర్ పైన అయినా పర్వాలేదు. మీరు ఇలా రాసుకున్నారు అంటే మీకే తెలుస్తుంది ఆ మార్పు అన్నది. ఎందుకంటే కుబేరుడికి పసుపు అన్న చాలా ఇష్టం, ఈ పదిహేను నెంబర్ అంటే కూడా చాలా ఇష్టం. కుబేరుడి అనుగ్రహం ఉంటేనే మన బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బులు కట్టలు కట్టలు రాసులు రాసులుగా అన్నది నిలబడడం జరుగుతుంది. కనుక కుబేరుడి అనుగ్రహం కోసం ఈ నంబర్ని మీరు తప్పకుండా బీరువాకి లేదా మీ లాకర్కి అతికించి చూడండి. మార్పు అన్నదే మీ కళ్లతో మీరే స్వయంగా చూస్తారు. మీకు డబ్బులు కట్టలు కట్టలుగా రావడం మొదలవుతుంది. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే మీకు శుక్రవారంతో పదిహేను తారీఖు కలిసి వచ్చిన రోజు చూసి ఆ రోజు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పదిహేనో తారీఖు శుక్రవారం కలిసి వచ్చిందంటే నిజంగా మీ అదృష్టమే. ఇంకా మీరు కోటీశ్వరులు అవుతారు అనడానికి ఇంకా సందేహమే ఉండదు. శుక్రవారంతో పదిహేనో తారీఖు వచ్చిన రోజు కోసం అయితే వెయిట్ చేసి మరి ఆ రోజు అతికించుకోండి. లేదా మీకు అంత టైం లేదు, మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, మేము అన్ని రోజులు ఎదురు చూడలేము అంటే శుక్రవారం రోజు బ్రాహ్మ ముహూర్తంలో అంటే ఉదయం తెల్లవారుజాము మూడున్నర నుంచి ఐదు గంటల లోపు లేదా రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు ఈ పదిహేనో నెంబర్ని పసుపు రంగు స్టిక్కర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో పదిహేను అనే నంబరు రాసి మీ బీరువా మీద అతికించుకోండి. లేదా శుక్రవారం కుదరకపోతే పదిహేనో తారీఖు శుక్రవారం వచ్చిన ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు ఈ నెంబర్ని మీ బీరువాకైతే అతికించుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక ఎల్లో కలర్ రేడియం స్టిక్కర్ దొరికితే ట్రై చేయండి. ఆ స్టిక్కర్ దొరకలేదు అన్నప్పుడు మాత్రం ఒక వైట్ పేపర్ని తీసుకొని దాన్ని ఎల్లో కలర్గా మీరే మార్చండి. పసుపు అయినా రాయొచ్చు లేదా ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో అయినా ఎల్లో కలర్ చేయండి. తరువాత ఆ పేపర్ని మీడియం సైజ్ రౌండ్గా కట్ చేసుకుని దానిమీద పదిహేను అనే నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఇలా రాసి మీ లాకర్ డోర్కు కాని లేదా బీరువా డోర్కి కాని అతికించండి. తద్వారా మీరు డబ్బును ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ. ఆ ధనలక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ కాబట్టి మీరు ఊహించినంత డబ్బు ధనం అన్నది మీ బీరువాలో చేరుతూ ఉంటుంది. అలాగే డబ్బు అనేది ఎప్పటికీ తరగనే తరగదు. మీరు ఎంత తీసినా కూడా తరగదు, పెరుగుతూనే ఉంటుంది. మీరు చేస్తున్న బిజినెస్లో లాభాలు రావడం, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చి ఆదాయం పెరగడం, మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందటం ఇటువంటివి జరిగి మీ బీరువాలో డబ్బు నిరంతరం ఉంటూనే ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు లేదు అన్న మాట ఉండదు. దరిద్రానికి మీ ఇంట్లో తావు ఉండదు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే అందరూ చేసుకుని మంచి ఫలితాలని పొందుతారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వేజన సుఖినోభవంతు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.